ఇండియాలో పంతొమ్మిది వందల అరవై మూడులోనే హిమాలయ పర్వత శ్రేణువుల్లో భారత వైద్య సంస్థలు అమెరికన్ సపోర్ట్ తోటి ఎంక్వైరీ చేసి గాయిటర్ బెల్ట్ అని ఒక హిమాలయ సానువుల్లో ఒక బెల్ట్ని డిసైడ్ చేసినాయి. చేసి ఏది ఆ సూర్యుడు ఉదయించే ప్లేస్ అంటాం ఏంటండి అది స్టేట్ అరుణాచల్ ప్రదేశ్, ఏది మిజోరాం, హిమాలయ పర్వత సానువుల్లో ఉన్న నాగా, మిజో, కుకీ, ఆ గిరిజన తెగల జాతులు ఉన్నాయా? ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అయోడిన్ లోపం ఉన్న పంటలు ఉన్నాయి. ఎందుకున్నాయి అక్కడ అంటే మంచు ప్రాంతాలలో భూమిలో అయోడిన్ ఉండదు, మంచు ప్రాంతాల్లో బురద నేలలో పండినటువంటి పంటల్లో అయోడిన్ ఉండదు. ఆ అయోడిన్ లేని పంటలు తింటున్నారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, గాయిటర్ ప్రాబ్లం వస్తుంది, అయోడిన్ లోపం వల్ల హైపర్ థైరాయిడ్ వస్తుంది అని డిసైడ్ చేసి హైపర్ థైరాయిడ్ తగ్గాలంటే అయోడిన్ ఇవ్వాలి కాబట్టి సాల్ట్లో కలిపి ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసి పెట్టారు. అది అద్భుతమైన ఫలిత ఫలితాలు సాధించింది. వాళ్ళ ఇంటర్నెట్లో చూస్తే మీకు విజయుడి గాథ అనే పేరుతో ఇండియాలో ఆ ప్రాంతంలో ఎలా తగ్గించగలిగాము అయోడిన్ సాల్ట్ ఇవ్వడం ద్వారా అనేటువంటిది అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది మన భారతదేశానికి సంబంధించింది. కానీ ఏం జరిగింది, అక్కడెక్కడో హిమాలయ పర్వత ప్రాంతాల్లో బుడుగులు ఉన్నాయి, బురద ఉంది, మంచు ఉందని చెప్పి అయోడిన్ లేదు ఆహారంలో లేదని అయోడినైజ్డ్ సాల్ట్ అక్కడ పెడితే ఇప్పుడు ఇక్కడ ఎందుకంటే తింటుంది? తెలంగాణలో బురద ఉందా? తెలంగాణలో మంచు ఉందా? తెలంగాణలో ఫుడ్లో అయోడిన్ లోపం ఉందా? ఎందుకంటే తెలంగాణ తెలంగాణలో తింటున్నాం. ఎప్పటి నుంచి తింటున్నాం? గత పాతిక ముప్పై ఏళ్ళుగా తింటున్నాం. అయ్య థైరాయిడ్ జబ్బు రావడం మొదలైంది ఎప్పటి నుంచి? గత పాతిక ముప్పై ఏళ్ళుగా. అప్పుడు ఎక్కడన్నా హైపో హైపర్ అది హైపోథైరాయిడ్ అనేటువంటి జబ్బు మచ్చుకుందో లేదో నాకు తెలియదు.